అందరం గట్టిగా.
దేవునికి స్తోత్రాలు. ఈ అవకాశం ఇచ్చిన సేవకులైన తండ్రి గారికి, సంఘ పెద్దలకు, సంఘస్థులందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, ఇంచుమించు ఒక నెల క్రితము ప్రార్థన చేసుకుని పడుకున్నాము. 1 గంట అట్లా అవుతుంది. మా ఐశ్వర్య, పావని మీ అందరికీ తెలుసు. నిద్రలో లేచి ఈ జాయింట్ పెయిన్స్, ఇవి కాళ్ళు చేతులు పట్టేసినాయి అని ఎవరో కొడితే కానీ ఏడుస్తారు కదా, అట్లా ఏడుస్తుంది కూర్చుని. నేను ఊరికే నొప్పులు నొప్పులు అనిద్ది కదా, అదిగాక హెల్త్ బాగాలేదు కదా, దానివల్ల ఏమో అని చెప్పేసి ఒక 10 నిమిషాలు చూశాను. బాగా ఏడుస్తుంది, అమ్మ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి అని. నాకు ఇంకొకసారిగా భయం వచ్చేసి 2 నిమిషాలు కూర్చుని ట్యాబ్లెట్స్ బాక్స్ ఉంటే దాంట్లో ట్యాబ్లెట్ తీసి ఇచ్చి అమ్మాయిని పడుకోబెట్టి కూర్చుని ఆలోచించాను. మాలో చాలామంది మా అక్క చెల్లెల్లో అలాగా జాయింట్ పెయిన్స్, కీళ్ళవాతం వచ్చిన వాళ్ళు గుర్తొచ్చారు. భయం వేసింది నాకు. ప్రభువా, మరి మా ఇంట్లో అయితే ఎవరు లేరు, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లల్లో ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మరి చిన్న వయసు అయ్యా, చిన్న బిడ్డ ఎంతగానో బాధపడుతుంది తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాను, పడుకున్నాను. ఆ తర్వాత నుంచి మన చర్చిలో ఏ క్రమం జరిగినా, ఉపవాస ప్రార్థన క్రమం జరిగినా, తర్వాత నేను చేసుకున్న అనుదిన ప్రార్థనలో పాప విషయం, ఐషు విషయం ఎక్కువగా పెట్టుకొని ప్రార్థన చేయటం మొదలు పెట్టానండి. ఇంచుమించు నెల అవుతుంది. మరి ఇప్పటి వరకు కూడా మరలా ఆ ప్రాబ్లం చెప్పలేదు. అందును బట్టి దేవుని నామాన్ని మహిమ. మరి నొప్పుల నుంచి దేవుడు స్వస్థపరిచాడు నా కుమార్తెను. అదే రీతిగా మా పెద్దమ్మ పెదనాన్న సాక్ష్యం అండి. మరి చాలాసార్లు మరి మొట్టమొదటిగా మా పెద్దమ్మ కుటుంబంలో మా పార్వతక్క రక్షణ కానీ, వాళ్ళ విశ్వాస జీవితం, వాళ్ళ ప్రార్థన అనుభవం చాలా ఉంది. ఇలా జరుగుతున్న క్రమంలో ఇంచుమించు పార్వతక్క విశ్వాసంలోకి మా పెద్దమ్మ మారిపోయింది. మారిపోయిన ఆమె పరిస్థితి ఎలా ఉందంటే, దేవుని సన్నిధికి అయితే రావాలని ఉంది, దేవుని కార్యాలు అయితే చేయాలని ఉంది, కానీ పెదనాన్న అసలు రానిచ్చే పరిస్థితి కాదు. పాప ఎన్నో దెబ్బలు కానీ తిట్లు కానీ తిని దొంగసాటుగా వచ్చి చర్చిలో కూర్చుంటూ ఉండేది. అవన్నీ నేను గమనించేదాన్ని. మరి పెదనాన్నకి అనారోగ్యం వచ్చిన సమయంలో నేను చాలా బాధపడ్డాను. మా నాన్నగారికి ఫస్ట్గా నాకు తెలిసింది, ఫోన్ చేసి చెప్పారు. వెళ్ళి నాన్నగారికి చెప్పగానే కళ్ళం నీళ్ళు పెట్టుకున్నాడు, బాధపడ్డాడు. బాధపడి ఆ క్రమంగానే పెదనాన్న దగ్గరికి వెళ్ళినట్టు అంతా నాకు తెలిసింది. నాకైతే కుదరలేదు. చర్చి ప్రతిష్ఠ రోజు దూర ప్రాంతం నుంచి ఈరమ్మొదిన వచ్చి మీ పెదనాన్న దగ్గరికి వెళ్ళాలి, అడ్రస్ నాకు తెలియదు అనగానే వెంటనే తీసుకొని వెళ్ళిపోయాను. నాకు కూడా కొంచెం ఖాళీ ఉందని. అక్కడికి వెళ్ళిన తర్వాత పెదనాన్నతో మాట్లాడుతున్నాను అనమాట. పెదనాన్న గడ్డం కింద చేపట్టుకొని, నువ్వు మాకు చాలా అవసరం, మేము ఈరోజు ఇలా ఉన్నామంటే దానికి ఒక వంతు నువ్వు కారణం ఉంది, మా కుటుంబ విషయాలు కానీ మరి అన్ని విషయాలు మన క్యాస్ట్ పరంగా అన్నిట్లో నువ్వు చూసావు, నువ్వు మాకు కావాలి, నువ్వు మాకు కావాలంటే మా దేవుణ్ణి నువ్వు నమ్ముకోవాలని చెప్పేసి గడ్డం పట్టుకొని అడిగానండి. అడిగిన వెంటనే పైకి లేచి కూర్చుని అంటాడు, అమ్మా దేవుడు అంటే నాకు ఇష్టమే, నువ్వు నవిలి నాకు పెడితే అది రుచి కాదు, నేనే దేవుని సన్నిధికి రావాలి, వస్తాను, నేను తలుచుకుంటున్నాను దేవుణ్ణి అని చెప్పాడండి. ఇక ఆ మాట అనేది నాకు ఎలా వినిపించిందంటే, ఖచ్చితంగా పెద్దనాన్నలో విశ్వాసం ఉంది, దేవుడు ఉన్నాడనే విశ్వాసం ఉందని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రార్థన చేస్తున్నా దేవుని సన్నిధిలో పెదనాన్న స్థిరపరచబడాలని. మరి ఆ రీతిగా అన్న వ్యక్తి గడిచిన వారంలో సాక్ష్యం చెప్తుంటే పెద్దమ్మ పెదనాన్న ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. మరి గడిచిన వారం రాకపోతే వెళ్ళాను పెదనాన్న దగ్గరికి, ఎందుకు రాలేదు పెదనాన్న అంటే, ఇదిగోమ్మా ఎన్ని ఇలా పంచాయతీలు ఇలా అన్నీ వస్తున్నాయి, ఇక నుంచి నేను ఆదివారం ఏది పెట్టుకోను, త్వరగా ఈ ఆదివారం కార్యక్రమాలన్నీ ముగించుకొని దేవుని సన్నిధికి వస్తాను అని నాకు చెప్పాడు. అంటే ఆయనకి విశ్వాసం ఉందండి, దేవుని సన్నిధికి రావాలని ఆసక్తి ఉంది. కాబట్టి ఆయన మరి దేవుని సన్నిధిలో మార్చబడాలి, మారు మనసు ఉండాలి, ఆయన మంచి క్రియలు కలిగి ఉండాలి, ఆయన అనేక ఆత్మలు సంపాదించాలని, ఆయన గురించి ప్రార్థన చేయాలని నా మనవి. దేవుడు ఎంతో కొద్ది గొప్ప విశ్వాసాన్ని ఇచ్చాడు, దాన్ని బలపరచబడాలి. అలాగే మా పెద్దమ్మ గురించి 2 వారాల క్రితం ప్రార్థన జరుగుతుంటే మా శశికళ బయటికి వెళ్ళింది. వెళ్తే నేను వెళ్ళి ఎందుకు వెళ్ళావు ఏంటని అరుస్తుంటే, పెద్దమ్మమ్మకి కాళ్ళ నిండా నీరు వచ్చేస్తుందమ్మా, కాలు ఇంత వాచిపోయింది, చర్చికి ఎందుకు రాలేదని అడగడానికి వెళ్ళాను, ఇలా ఉంది పెద్దమ్మ పరిస్థితి అని చెప్పింది. వెంటనే నేను ప్రార్థన చేసుకున్నానండి. ప్రవ్వా, మరి అమ్మ కూడా చెప్తూ ఉంది నాకు పెద్దమ్మకు బాగాలేదని, ప్రార్థన చేస్తున్నాను ప్రవ్వా, మరలానే నా కాళ్ళు చూసేసరికి ఆ నీరు అంతా తగ్గిపోవాలి, స్వస్థపరచబడాలని ప్రార్థన చేశాను. మరి పోయిన వారం కనిపించింది, కొంచెం స్వస్థత కలిగింది. మరి దీన్ని బట్టి దేవుని నామానికి మహిమ. మరి అందరూ కూడా ప్రార్థన చేయాలి ప్రతి విషయంలో. మరి ఇదే మరి నా విశ్వాస ఒక్క మాట, ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరుచుకుందాం.